ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఇంటర్నెట్లో ఇప్పటి వరకు ఎవ్వరూ తెలుగులో చూపించిన వీడియో మీకు చూపిస్తానండి. ఎందుకంటే ఈ వీడియో తీయడానికి పర్మిషన్ లేకపోయినా నాకున్న ఫాలోవర్స్ని, అంటే మీ అందరి అభిమానాన్ని అక్కడ కౌంటింగ్ రూపంలో చూపించి ఈ వీడియో తీయడం కోసం పర్మిషన్ తీసుకున్నానండి. అసలు విషయం ఏమిటంటే, ఇరుకుగా ఉన్న ఈ నల్లరాతి గుహలోనే సీతమ్మ వారు వనవాసం టైంలో ఉండేవారటండి. మా మనవరాలు ఆ రాతి గుహలోకి దిగుతున్నప్పుడు కొంచెం కంగారు పడినా లోపలికి వెళ్లి స్వామివారిని దర్శించుకున్నప్పుడు మాత్రం చాలా కేరింతలు కడుతూ అల్లరి కూడా చేసింది. ఎందుకంటే అంత లోతైన గుహలో కూడా ఇరుకుగా ఉన్నా కూడా సీతారాములున్న ప్రదేశం చాలా ఆహ్లాదంగా అనిపించిందండి. సీతారాముల దర్శనానంతరం పక్కనే ఉన్న గుహలో పురాతన శివలింగాన్ని కూడా దర్శనం చేసుకున్నాం. ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సింది, ఇంతటి పురాతన సీతమ్మ వారి గుహ చూడటానికి ఎటువంటి రుసుము చెల్లించిన అవసరం లేదు. పైగా వందల మంది లైన్లో ఉన్న నడవండి నడవండి అని ముందుకు తోసేవారు కూడా లేకపోవడం నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించిందండి. అంతేకాదు, ఇంతటి ఇరుకైన గుహలోకి ఎక్కువ మంది వెళ్ళినప్పుడు ఆక్సిజన్ లెవెల్ సరిపోవు అని కూడా అంటూ ఉంటారు. కానీ ఇక్కడ ఆ ప్రాబ్లం కూడా కనబడలేదు. మరి ఇంతటి మహిమాన్వితమైన సీతమ్మ వారి గుహ మహారాష్ట్రలోని నాసిక్ అనే పట్టణంలో అయితే ఉందండి. మరి మీ అందరి కోసం పర్మిషన్ తీసుకుని మరీ తీసిన ఈ వీడియోని ఖచ్చితంగా అందరికీ షేర్ చేస్తారు కదూ.